అందరికీ నమస్కారం. ఇంటికి ఎప్పుడైనా సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా తీయగా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పాలు పంచదార లేకుండా బెల్లంతో హెల్తీగా చేసుకునే ఈ టేస్టీ స్వీట్ కోసం ముందుగా బాగా ముదిరిన కొబ్బరికాయను తీసుకుని పైన ఉండే తొక్కంతా తీసేయాలి. తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అస్సలు నీళ్లేమీ వేయకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ కొబ్బరి కోరుకునేది ఉన్నట్లయితే దాంతో కోరుకున్నా పర్లేదు. తర్వాత ఇలా ఏదైనా చిన్న గిన్నెని తీసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఇందులో వేసి కొలుచుకోవాలి. ఇక్కడ నేను సరిగ్గా ఈ గిన్నె నిండా అయ్యేలా తీసుకుంటున్నాను. ఈ గిన్నె కెపాసిటీ దాదాపు వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనం కొబ్బరి కొలుచుకున్న ఈ గిన్నెతోనే ఒక గిన్నెడు మంచి క్వాలిటీ ఉండే బెల్లం తీసుకుని బెల్లం కొలిచిన గిన్నెతోనే రెండు గిన్నెల నీళ్లను కొలిచి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట మీడియం ఫ్లేమ్ లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఎలాంటి పాకం రానవసరం లేదు, కానీ బెల్లం కరిగి ఇలా నీళ్లు ఒకసారి మరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో దాదాపు మూడు స్పూన్ల వరకు మంచి క్వాలిటీ ఉండే నెయ్యి వేసుకోవాలి. అయితే ఈ స్వీట్ కి మంచి టేస్ట్ ఇంకా ఫ్లేవర్ ఉండడం కోసం ఆవు నెయ్యి కాకుండా గేదె నెయ్యి అయితే మరింత బాగుంటుంది. తర్వాత మనం తీసుకున్న కొబ్బరి క్వాంటిటీలో సగం క్వాంటిటీ ఉండేలా గోధుమ పిండిని ఇందులో వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్ గా కలుపుతూ వేయించుకోవాలి. గోధుమ పిండి సరిగ్గా వేగితేనే ఈ హల్వా రుచి మరింత బాగుంటుంది. మొదట ఇది కొంచెం ముద్దలా ఉన్నా కానీ వేగడం మొదలైన తర్వాత పిండి నెయ్యిని వదిలేస్తూ ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం లూజ్ గా తయారవుతూ ఉంటుంది. ఫస్ట్ ఇది కొంచెం క్రీమ్ కలర్ లో ఉండి ఆ తర్వాత చక్కగా వేగి కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ లోకి వస్తూ ఉంటుంది. దాదాపు ఏడు ఎనిమిది నిమిషాల పాటు వేగిన తర్వాత ఇందులో తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసి దీన్ని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరిలో ఉండే పచ్చిదనం అంతా పోయి ఇది కూడా కమ్మటి వాసన వచ్చే వరకు దాదాపు పది నుండి పదిహేను నిమిషాల పాటు కంటిన్యూస్ గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉన్నప్పుడు నెయ్యి కొంచెం తక్కువైనట్లు అనిపిస్తే మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ వేయించుకోవాలి. ఇది వేగడానికి దాదాపు పది నుండి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుంది. ఇది సరిగ్గా వేగినట్లయితే ఇందులో నురగలు వస్తున్నట్లుగా ఉండి కొంచెం గుల్లగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఇలా చక్కగా వేగిన తర్వాత మాత్రమే మనం ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం నీళ్లను వేసి కంటిన్యూస్ గా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్ లో ఉంచి పిండి కొబ్బరి చక్కగా ఉడికేలా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ స్వీట్ కి కాస్త నెయ్యి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసి కలుపుకోవచ్చు. లేదా మీకు నెయ్యి ఎక్కువ ఇష్టం లేదంటే ఇంతవరకు వేసిన నెయ్యితోనే సరిపెట్టుకోవచ్చు. ఇది ఉడకడం స్టార్ట్ అయ్యి ఇలా కొద్ది కొద్దిగా చిక్కబడుతూ ఉంటుంది. ఇందులో ఉన్న గోధుమ పిండి కొబ్బరి కూడా ఈ నీళ్లను చక్కగా పీల్చుకుని మెత్తగా ఉడికే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ హల్వా కోసం ఇక్కడ నేను మొత్తం దాదాపు ఐదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వాడాను. హల్వా టెక్స్చర్ని బట్టి అవసరమైతే మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇది చిక్కబడుతూ ఉన్న కొద్దీ రంగు కూడా మారుతూ ఉంటుంది. ఇది ఇలా దగ్గరగా ఉడికి కడాయి నుంచి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత కూడా జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా దగ్గరకు ఉడికించినట్లయితే చల్లారేసరికి మరింత గట్టిగా అయిపోతుంది. ఇది మరీ గట్టిగా అయ్యే వరకు ఉడికించలేదు కాబట్టి ఇలా సాఫ్ట్గా ఉడికించడం వల్ల ఈ రోజు రేపు మాత్రమే నిల్వ ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇంకా ఎక్కువ నెయ్యిని యాడ్ చేసుకుంటూ దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకున్నట్లయితే తీపి కూడా మరీ ఎక్కువగానే తక్కువగానే కాకుండా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఎలాంటి ఫుడ్ కలర్స్ లేకపోయినా కానీ కలర్ఫుల్ గా ఉండడంతో పాటు ఎంతో రుచిగా ఉండే ఈ ఈజీ అండ్ హెల్దీ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.